ఇక పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించింది కేసీఆర్ అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి విమర్శించారు. ఇక పార్టీ ఫిరాయింపుల మీద మాట్లాడే అర్హత కేసీఆర్కు లేదని అన్నారు. గతంలో BRS ఇతర పార్టీ ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు తప్పు అనిపించలేదా అని ప్రశ్నించారు. కమ్యూనిస్టులు ఎవరి తొత్తులుగా ఉండరని, ప్రజల పక్షాన ఉంటారని చాడ వెంకటరెడ్డి తెలియజేశారు.
గతంలో చేసిన ఏదైతే తప్పులు ఉన్నాయో అవి ఒప్పులు అన్నట్టు, ఇప్పుడు ఏమో ఇవి తప్పులు కనపడుతున్నాయి వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఒకసారి వాళ్ళ వీపు వాళ్ళకు కనపడతలేదు, వాళ్ళు చూసుకుంటే మంచిది. ఇప్పుడు ఇవాళ కూడా ఫిరాయింపుల మీద బాగా మాట్లాడే అసలు అర్హత లేదు. ఫిరాయింపుల మీద మాట్లాడడానికి కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ అర్హత లేదు. ఎందుకంటే అసలు మొత్తం భ్రష్టు పట్టించిన రాజకీయాన్ని. ఇది గత 2014 నుంచి 18 వరకు కానీ, 18 నుంచి మళ్ళీ మొన్నటి వరకు కానీ, అంటే 2 టర్ములు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది కేసీఆర్, టీఆర్ఎస్ఏ. పార్టీలు లేకుండా చేద్దాం, ఏకపక్ష నియంతృత్వ పార్టీ కొరకు ఆరాటపడింది కూడా కేసీఆర్. ఇప్పుడు తర్వాత ఫిరాయింపుల మీద మాట్లాడుతున్నాడు, ఇంకోవైపున మరి కమ్యూనిస్టుల మీద మాట్లాడుతున్నాడు. కమ్యూనిస్టుల మాట్లాడమంటే సూర్యుని మీద ఉమ్మేయడమే. అంటే ఆటోమేటిక్గా ఉమ్మి సూర్యుని వేయబోతే ఆ ఉమ్మి ఎవరు వేయబోతారో వాళ్ళ మీద పడుతుంది. వాస్తవికంగా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది సిపిఐ. వీళ్ళు గతంలో చేసిన ఏదైతే